శక్తిని చాటుటకే ఫరోను పుట్టించినదే. ప్రభు శక్తిని చాటుటకే వాగ్దానం నెరవేరా ఫరోలు రావద్దా? వాగ్దానం నెరవేరా ఫరోలు రావద్దా? శ్రమలేనా అతిశయం, శ్రమలోనే ఆనందం, శ్రమలయందే ఉత్సాహం, విశ్వాసమే నా బలం. శ్రమలేనా అతిశయం, శ్రమలోనే ఆనందం, శ్రమలయందే ఉత్సాహం, విశ్వాసమే నా బలం. అతిశయం శ్రమలోనే ఆనందం, శ్రమలయందే ఉత్సాహం, విశ్వాసమే నా బలం. శ్రమలే నా అతిశయం, శ్రమలోనే ఆనందం, శ్రమలయందే ఉత్సాహం, విశ్వాసమే నా బలం.
దేవానికి స్తోత్రం తండ్రి. అవునయ్యా, నీ శ్రమల యందే మాకు ఆనందం ఉంటుంది. నీ కష్టం వెనకే తండ్రి మాకు దీవెనలు ఉంటాయి తండ్రి. శ్రమను జయించిన వాడే విజయవీరుడు అవుతాడు తండ్రి. శ్రమలను ఓర్చుకొని ప్రభు నిలబడిన వాడే తండ్రి ప్రభు నీ జీవ కిరీటమును పొందగలుగుతాడు తండ్రి. అటువంటి విశ్వాసమును మీరు మాకు దయచేయండి. అటువంటి ధన్యతను మీరు మాకు దయచేయండి. అటువంటి కృపను మీరు మాకు దయచేయండి. అటువంటి శక్తిని మీరు మాకు దయచేయండి. అటువంటి బలమును మీరు మాకు దయచేయండి. అటువంటి ధైర్యమును మీరు మాకు దయచేయండి. అయ్యా, నీకు స్తోత్రము తండ్రి ప్రభు. నీ విశ్వాసము ప్రభు, నీ యొక్క గొప్ప కార్యములు మేము చూడాలంటే తండ్రి, నీ యొక్క మేలులు మేము చూడాలంటే తండ్రి ప్రభు, విశ్వాస జీవితంలో నిలబడిన వారిని జయించగలిగిన కృపను మీరు దయచేయండి. అటువంటి విధానములో నుండి మమ్మల్ని ముందుకు నడిపించమని ఇప్పటి వరకు మీరు మాకు తోడై ఉన్నారు. నీ శ్రేష్టమైన లేఖనం మాట కూడా మీరు మాతో మాట్లాడారు. నీ మాటలు తండ్రి మీరు మాకు వినిపించండి. అయ్యా, నీ నామములో మీరు మాకు సహాయాన్ని మీరు దయచేయండి. నీ నామములో మీరు కృప చూపించి నీ పక్షమే నిలబడుతున్న నీ దాసుని బలపరిచి మీరు వాడుకునండి. అయా, నీ పక్షమే నిలబడుతున్న నీ దాసుని ప్రభ బలమైన ఆత్మశక్తితో మీరు నింపండి. అయా, మీరే సహాయం దయచేయండి. ముందున్న సమయం అంతట్లో కూడా మీరు మాకు తోడైండమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున తగ్గించుకుని అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
Praise the Lord. దేవునికి స్తోత్రం. Praise the Lord. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. Praise the Lord. ప్రియ దేవుని సంఘమా, ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేద్దాం. మంచిది ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి ఇంతవరకు పాటల ద్వారా దేవుడు చక్కని కూటాన్ని జరిగించారు. దేవుని స్తోత్రం చెబుదామా? ఎవరు కూడా మౌనంగా ఉండకండి. హల్లెలూయా. మంచిది ప్రియులారా, మరి ఈ సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి ఒక ప్రాముఖ్యమైనటువంటి మాటను మనము ధ్యానం చేసుకుందాం. ఈనాటి దినాల్లో అనేకమైన సంఘాల్లో అనేక మంది విశ్వాసులు కనుక మనము దేవుని యొక్క ఉన్నతమైన నామాన్ని మహిమకరంగా మనం ముందుకు కొనసాగుదాం. ఈరోజు ప్రియమైన వాళ్ళారా, అనేక స్థలాల్లో, అనేక సంఘాల్లో ముఖ్యంగా మనుషుల బలం కనబడుతుంది తప్ప దైవ బలం కనబడడం లేదు, దైవ శక్తి కనిపించడం లేదు. కానీ మనిషిలో ఒక విశ్వాసులు సంపాదించాల్సింది ఏమిటంటే దైవ